మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తో ప్రశాంత్ నీల్ తీస్తున్న డ్రాగన్ మూవీ నుంచి సర్ప్రైజ్ బాంబులా పేలబోతుంది. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇంతవరకు ఏ సినిమాలో లేనిది ఇందులో చూపించబోతున్నాడు ప్రశాంత్ నీల్. అలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వంద యాక్షన్ సీక్వెన్స్ తో ఈ మూవీ రాబోతుందట. ప్రపంచంలో కేవలం ఇలా చాలా ఎక్కువ సంఖ్యలో ఫైట్లు, యాక్షన్ సీక్వెన్స్లు చైనీస్ కుంఫు మూవీల్లోనే కనిపిస్తాయి. జపనీస్ సామురాయిల్లో ఇన్ని యాక్షన్ సీక్వెన్స్లు కనిపించలేదు. మరి డ్రాగన్ పేరు పెట్టినందుకే ఇలా చేస్తున్నారో ఏమో కానీ ఫైట్లతో పాటు ఐటమ్ బాంబుని భారీ ఎత్తున పేల్చబోతున్నారు. దసరాకి man of masses ఎన్టీఆర్ fans కి టీజర్ తో భారీ సర్ప్రైజ్ ఇచ్చేందుకు రంగం సిద్ధమైంది. సర్వం సిద్ధమైనట్టే కనిపిస్తోంది.
డ్రాగన్లో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేస్తున్నాడు అన్నారు. ఇది ట్విన్ డ్రాగన్ కదా అని కూడా ప్రచారం పెంచారు. రెండు టైం లైన్స్లో అంటే రెండు యుగాలను కనెక్ట్ చేసి కాన్సెప్ట్కి చైనీస్ మాఫియా బ్యాక్డ్రాప్ని యాడ్ చేస్తే అది డ్రాగన్ కదని ప్రచారం జరుగుతోంది. అయితే కేజీఎఫ్, సలార్ లాంటి ప్రత్యేక ప్రపంచాలను క్రియేట్ చేసి బాక్సాఫీస్ని షేక్ చేసిన ప్రశాంత్ నీల్ డ్రాగన్ కోసం కూడా అలాంటి ప్రత్యేక లోకాన్ని క్రియేట్ చేస్తున్నాడు. ఇందులో ఏకంగా వంద యాక్షన్ ఎపిసోడ్లను పెట్టాడు. ఇండియన్ సినిమాల్లోనే కాదు, హాలీవుడ్ మూవీల్లో కూడా వంద యాక్షన్ సీన్లు కనిపించింది లేదు. కేవలం చైనా మార్షల్ ఆర్ట్స్ ఈ మూవీల్లోనే సీన్ సీన్కి ఫైట్ కనిపించడం కామన్. కానీ డ్రాగన్లో వంద ఫైట్ సీన్లకు ప్రేరణ కూడా చైనీస్ కుంఫూనే కావచ్చని తెలుస్తుంది. చైనా, జపాన్, కొరియాలతో కథకి ఉన్న కనెక్షన్ వల్లే ఇది ఓ రకంగా మాఫియా మూవీకి కుంఫు ఫ్లేవర్ యాడ్ చేస్తున్నారని తెలుస్తోంది. నిజానికి ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో కుంఫు, యోగా లాంటి చైనా, ఇండియా కలిపి తీసిన మూవీలు తప్ప పూర్తిస్థాయి కుంఫు బెస్ట్ మూవీలు రాలేదు. డ్రాగన్ మూవీతో ఆ కొరత తీరబోతోంది. ఇక ఈ దసరా నుంచే డ్రాగన్ నిప్పుల వర్షం మొదలు కాబోతోంది. ఎన్టీఆర్ బర్త్డేకి రిలీజ్ చేయాల్సిన టీజర్ని ఇప్పుడు దసరా స్పెషల్గా విడుదల చేయబోతున్నారు. అదే కాకుండా డ్రాగన్ థీమ్ సాంగ్ను కూడా లాంచ్ చేసేందుకు ఫిలిం టీం సిద్ధమైంది. దసరాకు టీజర్, దీపావళికి డ్రాగన్ థీమ్ సాంగ్ రాబోతుంది. ఇక ఐటమ్ సాంగ్ మాత్రం గ్రాండ్గా ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ఐటమ్ సాంగ్ అంటే ఎవరో గ్లామర్ క్వీన్ని తీసుకొచ్చి ఐటమ్ బాంబు పేల్చడం కామన్. కానీ డ్రాగన్లో ఈసారి ఇండియన్ యాక్టర్ కాకుండా కొరియన్ పాప్ సింగర్స్ని తీసుకొస్తున్నారని తెలుస్తుంది. వాళ్లతోనే ఐటమ్ సాంగ్ ప్లాన్ చేసి ట్రెండ్ సెట్ చేసే ప్లానింగ్తో డ్రాగన్ టీం వేగం పెంచిందట.